Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారని అనుకుంటున్నాను. టైం అయితే ఎయిట్ అయితే అయిందండి. డోమినోస్కి వెళ్దామని చెప్పి సిక్స్ థర్టీ బయలుదేరితే ఎయిట్ థర్టీకి వచ్చాను అనమాట. కొంచెం మా హస్బెండ్ లేట్ చేస్తే ఆ కొంచెం కూడా నేనైతే నా డ్రైవింగ్ వల్ల లేట్ అయితే చేస్తాను. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము. ఏంటో అండి, క్రికెట్ పిచ్చి మా ఇంట్లోనే ఉంది అనుకున్నాను. మొత్తం అందరికీ క్రికెట్ పిచ్చి ఇంతలా ఉందా చూడండి. క్రికెట్ చూస్తే ఎంజాయ్ చేస్తున్నారు. ఏ సినిమానా వేయొచ్చు కదా, అస్సలు వేయలేదు, క్రికెట్నే పెట్టారు. సర్లేండి, ఈ డోమినోస్ అనేది వన్ వీక్ ముందే అయితే కట్టారండి. ఇది నౌసేనా బాగ్లో. నేను వెళ్ళిన తర్వాత మీ అందరికీ చూపించకుండా ఉండలేను కదా, సో అందుకని చెప్పి వీడియో అయితే తీశానమాట. డోమినోస్ అంటే అందరికీ గుర్తొచ్చేది పిజ్జా కదండి. ఇక్కడ ఓన్లీ పిజ్జా మాత్రమే కాదు, అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంటుంది, అలాగే పానీపూరి అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. వెళ్ళిన వెంటనే మేమైతే కబాబ్ ఆర్డర్ చేసాము, అలాగే బిర్యానీ ఆర్డర్ చేసాము, దాల్ తడకా అయితే ఆర్డర్ చేసాము, అలాగే మా పిల్లలకి ఇష్టమైన బటర్ నాన్ కూడా ఆర్డర్ చేసాం అనమాట. బటర్ నాన్ చూడగలే మా పెద్ద అబ్బాయికి హుషారు వస్తుంది అనమాట. సో తర్వాత తినే అఖిల నా ఫ్రెండ్. ఇప్పుడు ఇది చూసారు కదా, ఈ డోమినోస్ మొత్తం అంతా వాళ్ళ హస్బెండే డిజైన్ చేయించారనమాట. చాలా బాగుంది కదా ప్లేస్ అయితే. ఇతనేనండి ఆయన, చూసారు కదా, అతను ఇక్కడ ఏవో అనమాట. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కొన్ని ఐటమ్స్ కూడా పెట్టారు. ఇక్కడైతే పానీ, ఇది లడ్డు గోపాలండి. ఇక్కడ పానీపూరి కూడా అవైలబుల్గా ఉంటుంది. అలాగే పక్కకు వచ్చి చూస్తే ఇక్కడ అన్నీ ఉంటాయి. ఇంకా షర్వానీ, తర్వాత ఫుడ్ కోర్టు అన్నీ కూడా దొరుకుతాయండి. ఇదే ఫుడ్ కోర్టు పైన కూడా ఉంటుంది అనమాట మాకు డాల్ఫిన్ హిల్స్లో. ఇక్కడ షర్వానీ స్వీట్స్. తర్వాత నాకు ఈ సెట్టింగ్ అయితే చాలా బాగా నచ్చింది. వాటర్ది ఒకవైపే అవుతుంది, ఇంకో వైపు ఎందుకు అవ్వట్లేదు నాకు కూడా అర్థం కాలేదు. తర్వాత మీకు తెలిసిందే కదా, డోమినోస్, ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అన్నీ అయిపోయిన తర్వాత మేమైతే ఫుడ్ని అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఐస్ క్రీమ్తో అయితే ఎండ్ చేసామండి. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తాం, ఇంటికి బయలుదేరుతాం కదా. ఇదైతే అవుట్ఫిట్ అనమాట. బయటకు వచ్చిన తర్వాత కూడా చూడండి, ఇంటికి వెళ్ళకుండా మరి.